హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి మా wedding anniversary రోజుదండి. చూసేయండి, ఆగస్టు 1 మా పెళ్లి రోజు అన్నమాట. సో 10 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందండి మా మ్యారేజ్ అయ్యి. అలా అలా గడిచిపోయింది. ఆ 10 ఇయర్స్లో ఎన్నో స్వీట్ మెమోరీస్ అలా ఉండిపోయాయి అన్నమాట, చాలా ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీలో పెళ్లి రోజు. సో సెలబ్రేషన్ చాలా బాగా జరుపుకోవాలనుకున్నాము. కాకపోతే ఏమైందంటే చెప్తాను. ఇంకా మార్నింగ్ అయితే లేసానండి. ఇంకా అన్ష్ పాప అయితే 3 డేస్ ముందు నుంచి తను ఇంకా నేను స్కూల్కి వెళ్ళను, మీ wedding anniversary రోజు వెళ్ళను అంటే వెళ్ళను అని ఇంకా డైలీ అదే అనమాట, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. ఓకేలే ఇక వన్ డేనే కదా ఉంచుదాం ఇంటి దగ్గరనే అని ఉంచేసిన మనిషిని. మార్నింగే పూజ చేద్దాం అనుకున్నా, కాకపోతే అంత ఇంట్రెస్ట్ రాలేదు. సో ఇంకా అనిషి ఇంటి దగ్గరనే ఉంది కాబట్టి వంట కూడా లేట్గా చేద్దాం. ఇంకా మా హస్బెండ్ ఇంటికాడ ఉంటా అన్నారు ఆ రోజు. లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ అయింది, ఇంకా హోటల్లో ఎవరు లేరు అని వెళ్ళాల్సి వచ్చింది. 11కి వస్తా అన్నారు. సో ఇంకా తను వచ్చాక చిన్నగా చేసుకుందాం అన్నట్టు మార్నింగ్ నుంచి చిన్న చిన్నగా చేసుకుంటూ ఉన్న పనులు. సో అలా చేసుకున్నాక తను వచ్చాకనే నేను స్నానం చేశాను. అందరం ఒక్కసారి ఫ్రెష్ అప్ అయినాం. అయినాక పూజ చేసుకున్నాము కలిసి. సో అప్పటికి వంట ప్రిపేర్ చేసి పెట్టాను. కాకపోతే ప్రసాదానికి సేమే చేద్దాంలే తను వచ్చాక అని ఇంకా అప్పుడే చేశాను. ఇంకా అనిష్ పాపకి టెంపుల్కి వెళ్ళడం అంటే ఇష్టం అండి. సో నేను వెళ్ళకూడదు కాబట్టి వాళ్ళిద్దరిని అయితే వెళ్ళమని చెప్పాను. వాళ్ళు రెడీ అయిపోయి పూజ చేసుకొని వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నేను సేమే చేసేసి ప్రసాదంగా పెట్టేసి నెక్స్ట్ తినేద్దాం, ఇంకా లంచ్ టైం అవుతుంది అప్పటికిలే అనుకొని ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరు చూస్తున్నారు కదా, నేను వేసుకున్న టీ షర్ట్ వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. నాకు అది చాలా బాగా నచ్చింది. బ్లాక్ కలర్ టీ షర్ట్, దానిపైన అలా బేబీ వస్తుంది అనమాట. అన్షికి అయితే చాలా నచ్చింది. మీరు కూడా చూసేయండి ఫుల్ లుక్ ఎలా ఉందో. సో ఇప్పుడైతే సేమే చేస్తున్నాను.
నాకు రోస్టెడ్ ఆల్రెడీ రోస్ట్ అయ్యి వస్తుంది కదండి సేమియా, అది చాలా ఇష్టం. సో ఇది రోస్ట్ చేసి ఉన్నది తీసుకురాలేదు ఈసారి. అది రోస్ట్ చేసి వచ్చినాక కూడా నేను రోస్ట్ చేసి మళ్ళీ చేస్తాను సేమియా. సో ఈ కలర్ ఏంటి ఇలా ఉందనుకుంటున్నారా? నేను బ్రౌన్ షుగర్ వేసాను, అంటే బెల్లం టేస్టే ఉంటుందండి సేమ్, చాలా బాగుంటుంది, చాలా బాగుంది కూడా. సేమే టేస్ట్ కంటే ఎక్కువ స్వీట్ రైస్ టేస్ట్ వచ్చిందన్నమాట. భలే ఉంది టేస్ట్, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో సేమే టేస్ట్ అంటే షుగర్ వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది, బెల్లము అయితే వేరే ఉంటుంది కదా. సో బెల్లం టేస్ట్ వచ్చేసరికి ఇంకా సేమే టేస్ట్ మారిపోయిందని చెప్పాలి. చూసేయండి మా పూజ మందిరం. సో ఇలా నాకైతే పువ్వులు పూజ టైంలో పువ్వులు పెడితేనే భలే అనిపిస్తుందండి. ముందు రోజే పువ్వులన్నీ మాల కట్టేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఇలా దేవుళ్ళకి అందరికీ పువ్వులు పెట్టేసి పూజ చేసుకున్నాను. సో ఇంకా టైం చూసారు కదండి, 12 అయిపోయింది, 12:30 ఏమవుతుంది. సో పూజ చేసుకొని కంప్లీట్గా ఇప్పుడు చూడండి, ఇది నా టీషర్ట్ అనమాట, నాకు బాగా నచ్చింది. సైజు కూడా కరెక్ట్ సరిపోయింది కదండి. సో బేబీ అలా రావడం వల్ల భలే ఉందన్నమాట. అంటే బయటకి వెళ్ళి వేసుకొని వెళ్ళట్లేను, ఇంట్లోనే వేసుకున్నా, అదే ఫస్ట్ టైం. ఇంకా వాళ్ళు ఇంకా టెంపుల్కి వెళ్ళి రాలేదు, టైం భలే లాగుంది. ఆలోపు జస్ట్ నా డ్రెస్ చూపెడదామని. వంట కర్రీస్ వచ్చేసి ఫిష్ కర్రీ ఉందండి, ఫిష్ ఫ్రై అవి ఉన్నాయి, ముందు రోజు చేసి పెట్టుకున్నాను. సో ఇంకా అదే ఉంది. ఈ లంచ్ చేసేసి నైట్ బిర్యానీ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా అంశ్ పాప వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. చూడండి తను ఏం చెప్తుందో.
ఉన్నది
ఏం చేసింది?
సేమియా.
నువ్వు ఎటు వెళ్ళినావు?
గుడికి.
ఏమని మొక్కుకున్నావు?
తమ్ముడు పుట్టాడని.
ఎవరికి?
నాకు.
ఏ దేవుడికి మొక్కుకున్నావు?
అన్న దేవుడికి మొక్కుకున్నా.
వాళ్ళు నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళాలి?
నేను చూడని.
ఉండేం చేసినావు?
గుడిపోయినా.
సో ఫుడ్ తినేసిన తర్వాత సేమియా తింటున్నాం. ఇది వచ్చేసి నైట్ అండి. సో కేక్ అసలు చాలా సెలబ్రేషన్ చేసుకోవాలనుకున్నాను. మంచిగా కేక్ తీసుకొచ్చి డెకరేషన్ చేసి శారీ కట్టుకొని. సో ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నాకు అసలు ఓపిక లేదండి, చాలా నీరసంగా అయిపోయి ఆ స్టమక్ పెయిన్ వచ్చింది లైట్గా. ఇంకా శారీ కట్టుకోవడం నా వల్ల కాదు, ఫోటోలు కూడా దిగేంత ఓపిక లేదు. సో ఎంత ఊహించుకున్నానో మంచిగా శారీ కట్టుకొని మంచిగా రెడీ అయిపోయి డెకరేషన్ లాగా చేసేసి సెలబ్రేషన్ చేసుకోవాలనుకున్నాము. సో దానికి మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. ఇంకా అనిష్ పాప కేక్ కావాలి, కేక్ కడి చేపిస్తా అది ఇది అని ఏడుస్తే వాళ్ళ నాన్న వెళ్ళి అలా కేక్ పీస్ తీసుకొని బిర్యానీ తీసుకొని వచ్చారనమాట. ఇంకా అనిష్ పాప అయితే రెడీ అవుతా అన్నది. సో తను ఆ డ్రెస్ వేసుకుంది, నేనైతే ఇలా ఫ్రాక్ లాంటిది ఒకటి వేసుకున్నాను. శారీ కట్టుకుని ఓపిక అసలే లేదు, జస్ట్ స్నానం చేసేసి అలా ఉన్నా. సో కేక్ కూడా ఏం తీసుకొచ్చుకోవాలనుకోలేదు, ఎందుకంటే వచ్చేవాళ్ళు ఎవరు లేరు, కేక్ ఎందుకు లేని కేక్ పీస్ తీసుకొచ్చారు. ఇంకా అనిషి కోసం అదైనా ఎందుకో అండి అసలు మార్నింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ వరకు మస్తు యాక్టివ్గా ఉంటా, ఈవినింగ్ అయ్యేసరికి మస్తు సిమ్టమ్స్ అన్నీ వచ్చి ముందు పడతాయి అన్నమాట. స్టమక్ అంతా టైట్ అయిపోతుంది, అంత ఆయాసం అయినట్టు, ఏ పని చేయాలన్నా అసలు ఓపిక రాదు, అసలు చాలా నీరసంగా అనిపిస్తుంది ఈవినింగ్ టు నైట్ వరకు. నిద్రపోవడం కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇంకా వద్దులే సెలబ్రేషన్స్, నేను శారీ కట్టుకొని ఏం లేదు. సో ఇంకా కావాలంటే శ్రావణ మాసం స్టార్ట్ అయినాక వన్ డే మంచిగా ముగ్గురం రెడీ అయ్యి ఫోటో దిగుదాము అలా అని అనుకున్నాం అన్నమాట. సో నేను ఫొటోస్ అది చందు దాంట్లో జస్ట్ హ్యాండ్ చూపిస్తే ఫోటో క్లిక్ అవుతుంది, దానికోసం హ్యాండ్స్ అలా పెడుతున్నాను. ఇంకా మా ఆయనని ఫొటోస్ తీయమన్నా వీడియోస్ తీయమన్నా అస్సలే ఇంట్రెస్ట్ ఉండదండి తనకి, క్లియర్గా క్లీన్గా అస్సలే రావన్నమాట. ఇంకా ఆ విషయంలో అయితే నాకు కోపం వస్తుంది కొంచెం పాపం. సో ఇదండి అన్షి పాపకు. అప్పటికి అన్షి పాప పడుకొని లేచింది, మళ్ళీ స్నానం చేపియగానే మంచిగా నిద్ర వచ్చేసింది నైట్. అప్పుడు 9 అవుతుంది టైము.
అనిష్ పాప ఉంటే చాలండి, అసలు ఏదైనా చేసుకోవడానికి తను ఉంటే చాలు. ఇంకా తనకు చాలా ఇష్టం అనమాట ఇలా సెలబ్రేషన్స్ చేసుకోవడం, ఎంజాయ్ చేయడం, రెడీ అవ్వడం, డ్రెస్సులు వేసుకొని కొత్త కొత్తవి. సో నేను ఒక్కదాన్నే డ్రెస్సులు కొనుక్కున్నాను, వాళ్ళిద్దరేం తీసుకోలేదు, షాపింగ్ చేయలేదు. ఇప్పుడు నేను తీసుకోను అని చెప్పారనమాట. ఓకేలే అని నేను కూడా వదిలేసాను. కేక్ అయితే చాలా బాగుందండి, చిన్న పీస్ అయినా కూడా ఆరెంజ్ టేస్ట్ ఉందన్నమాట, ఆరెంజ్ ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.